పుష్పగిరి విశ్వనాథుల వారు వాళ్ళ కమిటీ సభ్యులు కూడా హైదరాబాద్ నుంచి పాదయాత్ర వీరబ్రహ్మేంద్ర స్వామి సన్నిధి వరకు పాదయాత్ర నాలుగు వందల యాభై కిలోమీటర్లు మొదలు పెట్టారు. అదేవిధంగా కర్నూలుకి ఈరోజు వచ్చారు. ఈరోజు మేమందరం కర్నూలు జిల్లాలో స్వాగతం పలికాము. మేము మా విశ్వబ్రాహ్మణ సోదరులైనటువంటి యువ నాయకులు, అదేవిధంగా మదన్ మోహనాచార్య, సుమంత్ ఆచార్య, మళ్ళీ అటు నుంచి మీ ఎస్టేట్ ఎస్టేట్ శేఖరాచారి వాళ్ళ బృందం కూడా స్వాగతం పలికాము. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన జిల్లాకు స్వాగతం పలికాము, వారు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మా విశ్వబ్రాహ్మణులు మేము ఎంత ఉన్నామో అదేవిధంగా కూడా రాజకీయం కూడా మాకు అంత వాటా కేటాయించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి. ప్రతి రాజకీయ పార్టీ కూడా మాకు అన్ని అసెంబ్లీ స్థానాల్లో అయితేనేమి, ఎంపీల్లో కానీ, రేపొద్దున వచ్చే స్థానిక సంస్థల్లో కూడా మా వాటా మాకు అంతా కావాలి. అదేవిధంగా ప్రతి విశ్వబ్రాహ్మణుడు పోటీ చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉండాలని కూడా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులకు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి విశ్వబ్రాహ్మణులకు కోరుకుంటున్నాం. మేము పోటీ చేయడానికి సిద్ధమే అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మా హక్కులు మాకు కావాలి, రాజ్యాంగ వాటా మాకు కావాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా పోరాడాలి. ఈరోజు మేము మన చైతన్యం కోసం ఈ పాదయాత్ర చేశారు. మనం కూడా చైతన్యమే రాజకీయ రంగంలో అన్ని రంగాల్లో మనం ముందుండాలని కూడా రాజకీయ రంగం అయితే, పారిశ్రామిక రంగం రంగం అయితే, వ్యాపార అభివృద్ధి రంగంలో అయితే, మన వృత్తుల పరంగా కూడా మనం కూడా ముందుండాలని కూడా మీ అందరూ కోరుకుంటూ ఈ చైతన్య యాత్రకు మద్దతు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు అడుగు పెట్టారు. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ పాదయాత్రకు మద్దతు తెలియజేయాలని మీ అందరికీ విశ్వబ్రాహ్మణులు కోరుకుంటున్నాం. నా పేరు దేవపూజ ధనుంజయాచారి, రాష్ట్ర అధ్యక్షులు బీసీ ఫెడరేషన్, అదేవిధంగా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్. జై విశ్వనాథుల పుష్పగిరి గారి నాయకత్వంలో ఈరోజు పుష్పగిరి విశ్వనాథుల నాయకత్వంలో ఈ కర్నూలు పాదయాత్ర పదకొండవ రోజు సందర్భంగా కర్నూలు సందర్శించారు. ఆ సందర్భంగా కర్నూలు స్వర్ణకార సంఘం స్వాగతం పలికారు. అదేవిధంగా పత్తికొండ నుంచి వచ్చినటువంటి హరికృష్ణ గారు ఘనంగా స్వాగతం పలికారు. అదేవిధంగా కర్నూలు నగర విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ చేతి వృత్తులైనటువంటి కంబలము, వడ్రము, వడ్రంగము, కంచనము, శిల్పము అన్ని వృత్తుల వారు ఈరోజు హాజరై వాళ్ళకి ఘనమైన స్వాగతం పలికారు. ఎందుకంటే మన వృత్తులు అభివృద్ధి చెందాలి, మన వృత్తుల్లో అన్ని విధాల్లో కూడా రాజకీయంగా అయితే విద్యాపరంగా అయితే కూడా ఇవి కూడా ఎదగాలన్న ఉద్దేశంతో ఈరోజు చైతన్య యాత్ర చేస్తున్నారు. ఎందుకంటే మనకు మన హక్కును సాధించే విధంగా చైతన్యం చేయడానికే ఈ యాత్ర మెయిన్ ముఖ్య ఉద్దేశం. మనం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కూడా మనం ఎదగాలి. ఆ విధంగా దానికోసమే ప్రతి ఒక్క చైతన్యం చేయటం కోసమే మన వృత్తులు సాంప్రదాయ వృత్తులైనటువంటి ప్రతి వాళ్ళు కూడా ఈ చైతన్య యాత్రలో పాల్గొని మన హక్కుల కోసము చేయి చేయి కలిపి మన హక్కులు సాధించుకునే విధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేసే విధంగా కూడా ఇది ఉపయోగపడాలని కూడా మేము అడుగుతున్నాం. ప్రభుత్వాన్ని కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా మమ్మల్ని ఇంతవరకు గుర్తించిన పదవులు లేవు.
రాజకీయంగా చట్టసభల్లో అవకాశం కల్పించలేదు. ఏ రాజకీయ పార్టీ కానీ, మన రాజకీయ ప్రాంతీయ పార్టీలు కానీ, జాతీయ పార్టీలు కూడా మన రాష్ట్రంలో ఏ ఒక్క విశ్వబ్రాహ్మణులకి చట్టసభల్లో అవకాశం కల్పించలేదు. కావున ఇప్పటికైనా మేల్కొని మా హక్కులు, మా జనాభా ఎంత ఉందో మా హక్కులు మాకు కావాలి. మా హక్కులు, మా జనాభా ఎంత ఉందో అంత వాటా అన్ని అన్ని రంగాలు అయితేమి, ప్రతి ఒక్క రాజకీయ రంగాలు అయితేమి, ఇవి కూడా మా వాటా మాకు కల్పించే విధంగా ప్రభుత్వం ఆలోచించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మా విశ్వబ్రాహ్మణ చైతన్య సదస్సు ద్వారా. ఎందుకంటే మేమందరం కూడా దీంట్లో అన్ని సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సంఘం మాదే. విశ్వబ్రాహ్మణ సంఘం మా హక్కుల కోసం పోరాడే సంఘం. ప్రతి ఒక్కటి కూడా మేము ఈ దీనికి డిమాండ్ చేస్తున్నాం. మా రాజకీయ వాటా కానీ, మా విద్యా వాటా కానీ, మా ఉద్యోగ వాటా కానీ, మా మా వ్యాపార వాటా కూడా మాకు కల్పించాలని కూడా మేము కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నా పేరు దేవపూజ ధనుంజయ ఆచారి, విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు.